ఫ్యాన్ ఏంటమ్మా ఆపుదాంలే. ఈరోజు జూన్ నాలుగో తేదీ మన కూటమి ప్రభుత్వం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా సందర్భంగా ఈ విజయ విజయోత్సవ వేడుకల్ని మనం ఇక్కడ జరుపుకోబోతున్నాం. దానికి మన ప్రీతమ నాయకులు, గౌరవనీయులు, పెద్దలు, సీనియర్ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట ఎంపీగా గెలిచిన ఘనత మన పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి దక్కింది ఆ గౌరవం. సందర్భంగా మొదటి సంవత్సరం పూర్తి చేసిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, మన ప్రధానమంత్రి మోడీ గారికి, మాగుంట అభిమానులందరికీ కూడా మొదటి సంవత్సరం పూర్తి చేసిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇప్పుడు ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. దానికి అందరం కూడా మరొకసారి అందరూ క్లాప్స్ తోటి శ్రీ శ్రీనివాసరెడ్డి గారికి శాలువతో సత్కరించి కేక్ కట్ చేసుకుంటున్నాం. మేడం
లేదన్నా, ఆల్రెడీ అన్న తల మీద పెట్టింది.
సార్ అలా పెట్టి ఒకసారి ఇటు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కేక్
కొద్దిగా వెనక్కి చేసేదన్నా.
కొద్ది క్షణాల్లో ఈ మొదటి సంవత్సరం విజయోత్సవాన్ని మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో కూడా మనమే కట్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో. దయచేసి ఎవరు ఎంపీ గారు కేక్ పెట్టదు, ఎంపీ గారు అందరికీ పెడతారు.
ఓకే అన్న.
ఒంగోలు పార్లమెంట్ సభ్యులు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీలో పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికే మొట్టమొదటి సంవత్సరం మొట్టమొదటి సంవత్సరంలో మన పూర్తి చేసుకున్న సందర్భంగా కేక్ కట్ చేసినందుకు శ్రీనివాస్ రెడ్డి గారికి మరొకసారి మా
ఇటు చూడండి సార్ అందరూ. సాయి అన్న.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరిగిన జనరల్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం జూన్ నాలుగో తారీఖున ఒక సంవత్సరం కాలం అయింది. ముఖ్యమంత్రిగా పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టినది జూన్ పన్నెండో తారీఖు. ఈ కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడేదానికి ముఖ్య కారకులుగా కూడా పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పెద్దలు మన ప్రధానమంత్రి గారు మోడీ గారు, ముగ్గురు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికలకు ముందు ఒక మంచి ఆలోచన చేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, ఇప్పటికే రాష్ట్రం విడిపోయి చాలా వెనుకబడి ఉన్నది, ఈ గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి ఎంతో కుంటుపడిపోయింది, అందువలన ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనంటే ఢిల్లీలో మోడీ గారు ఉండాలి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉండాలని ఒక నిర్ణయంతో ముందుకు సాగిస్తూ ఇందుకన్నీ కూడా ఒక రూపకల్పన కల్పించేదానికి మన యువ నాయకులు విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు గారు కూడా ఎంతో ఆలోచనతో ఈ ప్రక్రియను కూడా జరిపిస్తూ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగిన జనరల్ ఎలక్షన్లో అఖండ విజయం అనేది సాధింపజేసి ఇవన్నీ ప్రజలు పట్టం కట్టారు. స్ట్రైక్ రేట్ అని అంటే తొంభై నాలుగు పర్సెంట్. ఎక్కడా ఎప్పుడూ కని విని ఎరుగతులు రీతిలో ఉంటుంది. ఏ రాష్ట్రంలో కూడా ఇంత పర్సంటేజీ ఒక పార్టీకో ఒక గ్రూప్కో ఇవ్వటం అనేది ప్రజలు చాలా అరుదైన విషయం. ఆ అరుదైన విషయం అంటే ఒక నమ్మకం, ఈ ముగ్గురు కలయికతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన పిల్లలు కూడా భవిష్యత్తు కూడా బాగుంటుంది, ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగవుతాయి, పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందుతుందని ఒక నమ్మకంతో ఓట్లు వేసిన ప్రజలందరూ కూడా, అందులో భాగంగా ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గానికి మాగుంట కుటుంబానికి వారు విజయం సాధించి చేసినందుకు ప్రత్యేకంగా ప్రకాశం జిల్లా ప్రజానీకానికి అందరికి కూడా మాగుంట కుటుంబం తరఫున నేను హృదయపూర్వక నమస్కారాలు కూడా వారందరికీ కూడా తెలుపుతూ, మా విజయంలో కృషి చేస్తున్నందుకు మా తనయుడు కూడా మాగుంట రాఘవరెడ్డి గారు ఎంతో కష్టపడ్డాడు. ఈ ఎన్నికల్లో విజయాన్ని మనం చేసి చూపించి ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారికి మనం ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం అనే తెలుగుదేశం పార్టీ కంచుకోటగా కూడా మార్చుకోవచ్చు అనేది ఒక నిరూపణ చేశారు. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఒంగోలు దామచర్ల జనార్దన్ గారు, కొండేపికి మంత్రివర్యులు శ్రీ డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు, మార్కాపురంకు నారాయణ రెడ్డి గారు, గిద్దలూరుకు అశోక్ రెడ్డి గారు, ఎర్రగొండపాళెంకి ఎరిక్షన్ బాబు గారు, దర్శికి గొట్టిపాటి లక్ష్మి గారు, కనిగిరి ముగ్గు ఉగ్ర నరసింహారెడ్డి గారు, అదేవిధంగా సంతనూతలపాడు బిఎన్ విజయ్ కుమార్ గారు కూడా ప్రకాశం జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు అన్నిటిల్లో కూడా అంటే విజయం కొన్ని సాధించలేకపోయినా పూర్తిగా తెలుగుదేశం పట్ల ఎటువంటి అభిప్రాయం ఉన్నదనేది కూడా ఈ జిల్లాకి ఎంతో వారు చేసిన ఈ ప్రత్యక్షంగా ఈ ఎన్నికల్లో చూపించిన నిదర్శన అనేది కూడా మీకు తెలుపుకుంటూ, అభివృద్ధి వైపు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య చూసాం, మహానాడు కార్యక్రమం అనేది కడపలో జరిగినప్పుడు కూడా ఆ మూడు రోజుల కార్యక్రమంలో ఆ పట్టుదల చూస్తుంటే ముఖ్యమంత్రి గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉండి కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంకొక ఇరవై సంవత్సరాలు కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో వారికి వచ్చిన ఆలోచనలు అటువంటి ఇరిగేషన్ అని అంటే సాగునీరు తాగునీరు అనే ప్రాజెక్టులు కూడా అన్నీ కూడా పూర్తి చేసుకొని రావాలనేది, ప్రత్యేకంగా వెలుగొండ ప్రాజెక్టు పైన.